అంత ఎవరైనా ఆ విధంగా భద్రపరిచి పరిరక్షించారు అంటే కాంచీ ఎరుమింద్ర శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అలా విధ్వంసం చేసి ఆలయాన్ని కాపాడి అప్పయ్య దీక్షితుల యొక్క చరిత్రను వాటిని తెలిసేటట్టు చేశారు. ఆ మహానుభావులు అంటారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఏమనంటే అప్పయ్య దీక్షితుడు సాక్షాత్ శివావతారమే అని ఆయన ప్రతిపాదన చేశారు. దానికి ఆయన జీవితంలోనే చాలా ఉదాహరణలు కనబడుతూ ఉంటాయి. ఒక్క ఒంటి చేతితో అన్ని గ్రంథాల చదివే సామాన్యమైన అంశం కాదు. యజ్ఞములు కూడా ఆ విధంగా చేసిన మహానుభావుడు. ఒకప్పుడు ఆయన యజ్ఞం చేస్తూ ఉండగా అక్కడ ఏంటంటే రాజు వచ్చి, చినబొమ్మ నాయకులు ఆ రాజు పేరు, ఇది సరిగ్గా రాయడం లేదని మనం అంటూ ఉంటాం, ఆ ప్రాంతం ఆధారంగా పాలించినటువంటి వాళ్ళు అతడు. ఆ చినబొమ్మ నాయకుడు ఆ యజ్ఞం చేసుకుంటే కొన్ని వస్త్రాలు, పట్టు వస్త్రాలు తీసుకొచ్చి ఇచ్చారు. దీక్షితులు ఉన్న ఆయన తీసుకుని అగ్నిహోత్రంలో వేశారు. ఆ పక్కన ఉన్న ఆయన వెళ్ళిన తర్వాత చూసారా ఎంత మీ పట్ల నిర్లక్ష్యం చేశారు, ఆ విధంగా అగ్నిహోత్రంలో పడేశారు అంటే ఆయన మనసు చిన్నపుచ్చుకుని వచ్చేసారు. ఆ విషయం తెలియదనుకున్న దీక్షితు వారికి, అప్పయ్య దీక్షితుడికి. మర్రోజు ఆయన వచ్చినప్పటికీ అగ్నిహోత్రంలో చేయడం చెప్పించారు. ఆ వేసిన వస్త్రాలు ధరించి అగ్నిహోత్రం ప్రత్యక్షం చేయాలి. అంటే అగ్నిహోత్రంలో వేసేవేవి కూడాను బూడిదైపో, అది దేవతలు ఎలా చేరతాయి అనేది ప్రత్యక్షంగా చూపించాడు. ఇది అందరూ చూపించకపోవచ్చు కానీ అది జరుగుతుందని మనం తెలుసుకుంటే చాలు. ప్రతిసారి అప్పయ్య దీక్షితులు చూపిస్తుంటారు. దీనివల్ల జరుగుతుందని ఎప్పుడో ఒక మహాపురుషుడు సత్యమని రుజువు చేస్తుంటారు. అలాంటి మహనీయుడు ఆయన. పైగా అపారమైన శివభక్తులు, అద్వైత అయినప్పటికీ కూడా శివభక్తులు. అంతేగాని శైవమతం తీసుకుని విష్ణువుని చేయడం, విష్ణు మతం తీసుకుని శివనింద చేయడం, అలాంటి దౌర్భాగ్యాలు ఇలాంటి జ్ఞానులు చేయలేరు. మొత్తానికి గొప్ప శివభక్తుడు, శివుడిపై గొప్ప గ్రంథాన్ని రచించాడు. ఈ రచించిన వాటిలో శివకరుణామృతం అనే పేరుతో ఒక గ్రంథం లభ్యమవుతుంది. అది గద్యలో ఉంటుంది. గద్య అంటే వచనం, ప్రోజ్, ప్రోజ్ ఫార్మ్ లో మొత్తం శివకరుణామృతం గ్రంథం రచించారు. అందులో ఆయన చేసింది ఏంటంటే, ఎవరైతే శివనింద చేస్తూ పండితులు ఆ రోజులు ఉండేవారో, అంటే వచ్చిన కాలం ఎలాంటిదో ఒకసారి చూడాలి. అప్పుడు కృష్ణదేవరాయలు రచించారు, తర్వాత రాజులు వచ్చారు రాయులు. ఆ వచ్చినప్పుడు వైష్ణవాచార్యుల ఆస్థానంలో ఉంటూ వైష్ణవ మత ప్రధానంగా నడిపించారు. మంచిదే, అందులో తప్పేం లేదు. కానీ శివద్వేషం బాగా నింపుకుని, నాలుగు రెండు ద్వేషాలు ఉన్నాయి, శివద్వేషం, ఆదిశంకర ద్వేషం, అద్వైత ద్వేషం. ఈ రెండు ద్వేషాలతో కూర్చుని అప్పుడు కూడా పండితులు మొదలైన వారు అలాంటి గ్రంథాలు రచించడం. ఎవరైనా భేదబుద్ధి లేకుండా ఉన్న వారిని వచ్చి మార్చి వాళ్ళ దానిలోకి తీసుకురావడం ఇలాంటివి చేస్తూ ఉండేవారు. ఇలాంటి సమయంలో మహానుభావుడు వాటికి అడ్డుగా నిలబడి ఆ ద్వేషం లేకుండా ఉండాలనే ఉద్దేశంతో చాలా గొప్ప గ్రంథాలు రచించారు. చిత్రం ఏంటంటే దీని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారతీయులుగా మనం కొన్ని మహనీయుల చరిత్రలు తెలుసుకోవాలి కదా. అయితే ఒకప్పుడు మన మహాత్ముని సిరీస్ గా ప్రవచనాలు ఇవ్వడం జరిగింది.
ముఖ్యం కోవిడ్ టైంలో ప్రతి వీకెండ్ లో ఒక మహాత్ముడి గురించి రెండు రోజులు మొత్తం సారాంశం చెప్పడం జరిగింది. ఒక్కొక్క మహాత్ముని ఎంచుకున్నాం భారతదేశంలో. అందులో అప్పయ్య దీక్షితుల గురించి కూడా ఆయన కేవలం జీవితం గురించి చెప్పడానికి ఒక రెండు రోజులు పట్టింది క్లుప్తంగా, ఇంకా చాలా ఉండొచ్చు. ఆ మహనీయుడు అనేక గ్రంథాలు రచిస్తూ వాళ్ళు ఏదైతే ఆక్షేపణలుగా చూపించారో వాటన్ని ఖండన చేశారు. ఖండన చేసి శివపారమ్యాన్ని అంటే శివుడు పరతత్వం మీద ప్రతిపాదన చేస్తూ ఇందాక చెప్పిన శివకర్ణామృతం అనే గ్రంథం కనబడుతుంది. ఇది శివకర్ణామృతం ఇది మాత్రం శ్లోక రూపంలో మధురంగా ఉంటుంది, వింటే చాలు మధురం. సంగీతం రాకపోయినా చదివితే మధురంగా ఉంటుందండి. దానికి సాక్షి మీరు చూస్తారు. ఎందుకంటే సంగీతం రాదు కనుక చదువుతూ ఉంటే ఎంత మధురంగా ఉన్నాయో మీకే అనిపిస్తుంది. అంటే కర్ణ అమృతం, చివరికి అమృతంగా ఉంటుంది వింటూ ఉంటే. ఆలోచిస్తే ఆలోచన అమృతం. నేను ఇక్కడ వెళ్తాను కదా, చెవుడి మధ్యలో వెళ్తుంది. చెవుడి మధ్య అంటే మొదలు, ముందు చెవిలో వెళ్తే చెవుడి మధ్యలోకి వెళ్ళాలి. అంటే ముందు చెవిలో ఆపాత మధ్యలో, చెవి మధ్యలో ఆలోచన అమృతం. ఆలోచిస్తుంది కదా అద్భుతంగా కనబడుతుంది. ఈ శివకర్ణామృతం శ్లోక రూపం రచించారు. అయితే ఎవరికైనా కృష్ణకర్ణామృతం జ్ఞాపకం ఉంటే లేదా చదివే అలవాటు ఉంటే ఆ కృష్ణకర్ణామృతంతో సమానంగా శ్లోకాలు వెళ్తుంటాయి. ఒక విధంగా దాన్ని అనుకరిస్తున్నాడా అనిపిస్తుంది. కృష్ణకర్ణామృతం రచన, ఆ ఛందస్సులు, ఆ శైలి ఎలా ఉన్నాయి అలాంటి శివుడి మీద రచించారు. అక్కడ ఆ కథలు వాటికి సరిపోతాయి, అవి ఈ శివునికి సరిపోయేటట్టు అద్భుతంగా చూపించారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే చిత్రకవిత్వం అనేది మూడవ ఆశ్వాసం నిండా ఉంటుంది. చిత్రకవిత్వం అంటే ఎవరికైనా సాహిత్యంతో బాగా పరిచయం ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. చిత్రకవిత్వం అంటే ఫీచర్, విన్యాసాలు. ఒక్క అక్షరంతో శ్లోకం అర్థం మారిపోతూ ఉంటుంది. అలాగే రకరకాల బంధాలు, ఆ శ్లోకాలు బట్టి గీస్తే బొమ్మలు వస్తాయి, అక్షరాన్ని బట్టి కూర్చోబెడితే. అది చిత్రకవిత్వం చాలా ప్రసిద్ధి. ఈ చిత్రకవిత్వం చెయ్యడం మహా కష్టం అండి. అందులో కొంత సాహిత్యవేత్తలు ఏమన్నారంటే, అబ్బో అలాంటి సాహిత్యాలు పెద్ద గొప్ప ఏం కావు, అది ఎక్కువ ప్రచారం కాకూడదు, ఎందుకంటే ఫీట్సే ఉంటాయి తప్ప అనుభూతి ఉండదు అని అంటారు. కొందరు ఏమంటారంటే చెయ్యలేక వీళ్ళు అలా అంటున్నారు, కానీ చెయ్యగలిగే వాళ్ళకి తెలుస్తుంది. ఆడలేక మధ్యలో సామెత ఉంది కదా. అసలు ఆ సాహిత్యం గురించి చూస్తే అది ప్రత్యేకంగా గురువు దగ్గర కూర్చొని నేర్చుకుంటుంటే ఆ పద్యాలు ఏ విధంగా రచించారు, ఆ చిత్రకవిత్వం. ఆశ్చర్యం ఏంటంటే ఒక మేధాశక్తి, జ్ఞాపక శక్తి, ధారణాశక్తి ఎంత గొప్పదనేది చూస్తే తెలుస్తోంది. ఇంత మేధాశక్తి కలిగిన ప్రాచీన భాష నాది అని గర్వం కలిగితే చాలు, అంత అందమైనది. వింటూ ఉంటే అందంగా కనబడతాయి. ఒకే పదం పదిసార్లు వస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క అర్థంలో వస్తుంది. అలాంటిది ఎన్నెన్నో మచ్చు కొన్నేనే చెప్పడం వచ్చింది వెతుకుతాం. అంటే ఇక్కడ ఏంటంటే ఫీల్డ్స్ దేనిదైనా చేయొచ్చు, లౌకికంగా చెట్టులు వర్ణించవచ్చు, పుట్టను వర్ణించవచ్చు, ఇంకేదైనా పైకి చెప్పచ్చు. కానీ శివుని చేసేది మహానుభావుడు గొప్పతనం. అంత అద్భుతం కూడా అక్కడ చూపించారు. ఈ రచన కృష్ణకర్ణామృత రామకర్ణామృతల కంటే విలక్షణంగా దీనిలోకి వస్తుంది.
అంటే అపారమైన పాండిత్య ప్రతిభ, అది ఈయనే చేయగలరు. ఎందుకంటే ఈయనకు వేదాంత శాస్త్రంలో దిట్ట, సాహిత్యంలో దిట్ట, ఇది యజ్ఞాది కర్మశాస్త్రాలు దిట్ట. అంటే కర్మము, భక్తి, జ్ఞానం అని ఏదైతే చెప్తారో మూడింటిలోనే గొప్పవాడు. అంటే కర్మలో గొప్పవాడని చెప్పడానికి నూట నాలుగు యజ్ఞాలు సాక్షి, భక్తిలో గొప్పవాడని చెప్పడానికి ఆయన రచించిన గ్రంథాలే సాక్షి. ఇది జ్ఞానంలో గొప్పవాడని దానికి అద్వైత మతస్థులందరికీ ఆయన గ్రంథాలు పాఠ్య గ్రంథాలు. అద్వైతులకి కాదండి, విశిష్టాద్వైతులకి ద్వైతులకి కూడా పాఠ్య గ్రంథాలు రచించారు. అంటే హృదయం ఎంత విశాలంగా ఉండాలో చూడండి ఇక్కడ. అలా విశాల హృదయం ఉంటే శైవ వైష్ణవ భేదం లేకుండా అది గొప్పది, ఇది గొప్పదే. కనుక అన్ని గొప్పవే కనుక ఏదో ఒక మార్గంలో ఉంటే ఇంకో మార్గంలో గౌరవం ఉంటుంది చాలు అని చెప్పారు మహానుభావులు. ఎందుకంటే వీళ్ళ నాన్నమ్మ వైష్ణవ కుటుంబానికి చెందినటువంటిది. అదే నాన్నగారి పేరు కూడా వాళ్ళ తాతగారు, ఆయన స్మార్త కుటుంబానికి చెందిన వాళ్ళ తాతగారు రంగరాజాధ్వరి అని పెట్టారు. నాన్నగారి పేరు, అప్పయ దీక్షితుల నాన్నగారి పేరు రంగరాజాధ్వరి. ఆయన పుట్టింది. అందుకే నాన్నమ్మ దగ్గర నుంచి వైష్ణవ మతం బాగా విశిష్టాద్వైతం అంటే ఏమిటో గొప్పగా తెలుసుకున్నారండి. ద్వైత మతాన్ని కూడా గ్రహించి ముగ్గురికి కూడా గ్రంథాలు రచించాడండి. కొత్త విషయం, అది అద్వైతానికి, ద్వైతానికి, విశిష్ట అద్వైతానికి కూడా గ్రంథం చేశారు. అంతేకాదు వేదాంత దేశికులు అని మహానుభావుడు చాలా మందికి తెలిసి ఉంటుంది. గొప్ప తపస్వి, హయగ్రీవ అనుగ్రహం పొందినటువంటి వాడు, వైష్ణవ సిద్ధాంతంలో గొప్ప ఆచార్యులు, గొప్ప కవి కూడా. ఎన్ని గొప్ప గొప్ప గ్రంథాలు రచించారు. పాదుకా సహస్రం అని స్వామివారి పాదుకలకు ఈ శ్లోకాలు రచించారు చెప్పారు. హయగ్రీవ స్వామి కూడా గొప్ప గ్రంథాలు రచించారు. యాదవాభ్యుదయం అనేటువంటి కావ్యాన్ని రచించారు. దానికి భాష్యం రచించారు అప్పయ దీక్షితులు. మీరు ఆయా నిష్ఠలు ఒక్కసారి తెలుసుకోండి. అంటే యాదవాభ్యుదయం వైష్ణవ గ్రంథానికి అద్భుతమైన భాష్యం రచించారు ఈయన. అంటే వైష్ణవ మతం లోతులు తెలిసారు. అటువంటి మహానుభావులు చాలా ప్రసిద్ధి చెందినటువంటి. సామాన్యంగా ఈ మధ్య కూడా చాలా మందికి తెలుస్తుంది. ఆ మధ్య తెలంగాణ, కర్ణాటక వాళ్ళకి తెలుసు, ఈ మధ్య తెలుగు వాళ్ళకి తెలుసు. మార్గబంధు స్తోత్రం అని ప్రసిద్ధి చెంది చాలా మంది కోవలను రక్షిస్తారు అని రచించింది అప్పయ దీక్షితులు ఉండేది.